హాయ్ ఫ్రెండ్స్, వదినని అపార్థం చేసుకుంటున్నావన్నయ్య, నిన్న నువ్వు ఫోన్లో మాట్లాడింది వదినతో కాదు అని చైతన్య చెప్తూ ఉంటే మరి ఎవరితో మాట్లాడాను అని అడుగుతాడు ఆదిత్య. జీవనతో, తను ఎవరితోనో ఫోన్లో చెప్తుంటే విన్నాను. పాపం వదినకి ఈ విషయం తెలియక చాలా బాధపడుతూ ఉంది. వెళ్ళన్నయ్య, వదినకు సారీ చెప్పు అంటాడు చైతన్య. ఆనంది ఎక్కడ ఉంటుందో నాకు తెలుసు అని వెళ్తాడు ఆదిత్య. ఆనంది సింహాద్రి పద్మమ్మ దగ్గరికి వచ్చి ఉంటుంది బాధగా. జ్యోతి సూర్య అడుగుతారు, నీ భర్తతో ఎందుకు రాలేదు, ఏమైంది అని. ఏమీ కాలేదని చెప్తుంది ఆనంది. అప్పుడే ఆదిత్య వస్తాడు. నా మీద కోపం పోయిందా ఈయనకి అని ఆనంది అనుకుంటుంది. కుట్టి, మీ ఆయన నీ కోసం వచ్చారు, ఇప్పటికీ నీ మొహంలో దిగులు పోలేదు అని జ్యోతి అడుగుతుంది. మీరిద్దరూ ఎప్పటికీ కలిసి హ్యాపీగా ఉండాలని సూర్య అంటాడు. అలాగేనండి, మేము ఎప్పుడు ఇలానే ఉంటాము, పద ఆనంది అని కారు దగ్గరికి వెళ్తారు ఆనంది ఆదిత్య. సారీ ఆనంది అంటాడు ఆదిత్య. సారీ ఎందుకు చెప్తున్నారు, జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. మీకు చెప్పి సీను దగ్గరికి వెళ్ళాల్సింది, నేనే అన్ని విషయాల్లో అలర్ట్గా ఉండాల్సింది అని ఆనంది అంటుంది. వీటి అన్నిటికంటే ముందు నిన్ను అర్థం చేసుకోవాల్సింది. Thanks Anandi, మనం సరదాగా అలా లంచ్కి వెళ్దాం అని ఆదిత్య అంటాడు. ఏమిటి శ్రీమతి గారు అలా కూర్చున్నారు అని శశికాంత్ అడుగుతాడు. చిన్న సమస్య, ఆనంది ఆఫీస్ నుంచి వెంటనే వెళ్ళిపోయిందని మేనేజర్ చెప్పాడు. దొరికిందే అవకాశమని ఈ అలేఖ్య మన ఆదిత్యకి దగ్గర అవ్వడానికి ట్రై చేస్తోంది. ఆదిత్య కోసం ఆఫీస్కి వెళ్ళిందండి అని సునంద చెప్తుంది. ఈ దివ్యని ఇంట్లో నుంచి పంపించే వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయని శశికాంత్ సునంద మాట్లాడుకుంటున్న మాటలు విని జీవన అలేఖ్యతో అంటుంది, చూసావా నీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో, నువ్వు ఎక్కడ ఆనందిని తరిమి వేసి ఆ ప్లేస్లో నువ్వు వచ్చేస్తావని భయపడుతున్నారు. కానీ వాళ్ళ భయాన్ని మనం తొందరలోనే నిజం చేస్తాము అని తెలియదు కదా. అవును ఆదిత్య ఇంకా రాలేదు, కాల్ చేసావా అని శశికాంత్ అడుగుతూ ఉండగా ఆనంది ఆదిత్య చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. వీళ్ళిద్దరూ హ్యాపీగా రావడం చూసిన శశికాంత్ సునంద చాలా సంతోషపడతారు. మీకోసమే ఎదురు చూస్తున్నాము, మీరు వస్తే కలిసి భోజనం చేద్దామని చూస్తున్నాము అంటాడు శశికాంత్. జీవన అలేఖ్య కుళ్ళుకుంటారు, వీళ్ళు ఎలా కలిసిపోయారు అని. ఆనంది తల తుడుచుకుంటూ ఉంటుంది. ఆదిత్య ఆనంది కోసం పూలు తీసుకొని వస్తాడు. ఆనందిని చూసి ఒక్కసారిగా మైమర్చిపోతాడు. కండిషన్ గుర్తు వచ్చి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా ప్రేమగా ఉంటే తప్పేంటి, ఇప్పటికే తనని అపార్థం చేసుకుని బాధ పెట్టాను. చిన్న చిన్న ఆనందాలు తను మాత్రం కోరుకోదా అని ఆనందిని అలా చూస్తూ ఆనంది ఇంత అందంగా ఉంటుంది అని ఈరోజే అర్థమైంది అని ఆదిత్య అనుకుంటాడు. ఇంతలో ఆనంది బ్లౌజ్ హుక్ ఊడిపోవడం, అది ఆదిత్య పెడు పెడుతూ ఉంటే ఆనంది సిగ్గుపడడం, బయట ఉన్న జీవన అలేఖ్య వీళ్ళు రూమ్లో ఏం చేస్తున్నారు అని తలుపు దగ్గరికి వచ్చి నిలబడి లోపలికి చూస్తూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే అటుగా సునంద వస్తుంది. అది చూసిన అలేఖ్య భయంతో తలుపు హ్యాండిల్ పట్టుకున్న అలేఖ్య లాగడంతో తలుపు లాక్ అవుతుంది. తలుపు గట్టిగా పడడంతో ఆనంది ఆదిత్య ఉలిక్కిపడి ఎందుకు అలా పడింది అని చూస్తారు. తలుపు రాకపోవడంతో సునందకి కాల్ చేస్తారు. మీ రూమ్ కీస్ పార్వతమ్మ కనిపించలేదని చెప్పింది. ఈ రోజు అక్కడే పడుకో అని చెప్తుంది సునంద. ఇద్దరూ లోపలే ఉన్నారు అని ఆనందిని బయటికి రప్పించడం కోసం కాల్ చేస్తుంది అలేఖ్య. నేను టెర్రస్లో ఉన్నా రా అక్క అంటుంది. నువ్వు గెస్ట్ రూమ్లో పడుకో, కావాలంటే అత్తయ్య గారికి చెప్తాను నీకు తోడికి రమ్మని అని ఆనంది అంటుంది. అలేఖ్య షాక్ అయ్యి వద్దు వద్దు నేను ఒకటే పడుకుంటాను అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.